ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ బాబా ప్రణములతో స్వామి మా ఇంట జంట వెంట ఉంటూ నడిపిస్తూ ఎల్లవేళ స్వామి మాతో ఉంటూ మమ్మల్ని సదా స్వామి అన్ని చూసుకుంటూ ఉన్నారు. నా పేరు చల్లగుండ్ల శేష సత్యకుమార్. నేను వైరా సమితి కన్వీనర్గా ఉంటున్నాను ప్రస్తుతం. నాన్నగారి పేరు చల్లగుండ్ల శివకోటేశ్వరరావు గారు, కీర్తిశేషులు. అంతకుముందు నాన్నగారు కన్వీనర్గా చేసేవారు. అమ్మగారు పుష్పావతి గారు. వైరాలో మాది వ్యాపారం. వైరా నుంచి Khammam వచ్చి సెటిల్ అయ్యాము. అయినా కానీ వైరాలో స్వామి సేవలు నిరంతరాయంగా జరిపిస్తూనే ఉన్నాము. స్వామి మా ఇంట వెంట జంట కంటూ ఉంటూ స్వామి మాతోనే ఉంటూ సేవలన్నీ జరిపించుకుంటున్నారు. నాన్నగారు 1992 నుంచి స్వామి ఫోల్డ్లోకి వచ్చాము. నాన్నగారికి మొదటి నుంచి బాబాలు దేవుడు అంటే అస్సలు నమ్మకం ఉండేది కాదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా గుడికి వెళ్తున్నా కానీ ప్రసాదాలకు వెళ్ళేవారా అది అని తిట్టేవారు. అట్లాంటిది నాన్నగారు స్వామిని పరీక్షిద్దామని చెప్పి వెళ్ళి స్వామిని దర్శనానికి వెళ్ళి స్వామిని చూడడం కంటే స్వామి ఏం చేస్తున్నారు, ఏంటి అసలు స్వామి ఏంటి, ఆయన దేవుడు ఎట్లా అయ్యారని పరిపరి విధాలా పరీక్షించుకున్నారు. స్వామిని పరీక్షించడం కంటే స్వామి నాన్నగారిని ఎక్కువ పరీక్షించి స్వామిని అదే క్షణంలో స్వామిని మోటివ్ చేసి స్వామి నాన్నగారిని మోటివ్ చేసేసి నేనే స్వామి, స్వామి నేను అని స్వామిలో ఫోల్డ్లోకి వెళ్ళిపోయారు. ఇక అప్పటి నుంచి నాన్నగారికి స్వామి భజనలన్నా స్వామి సర్వీసులన్నా అసలు మెయిన్ స్వామి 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 అంటూ స్వామిలో చూసుకునేవారు.
నాన్నగారు ఏ ఏ సేవల్లో పాల్గొన్నారు, అట్లాంటి ఏమన్నా విషయాలను చెప్పండి సార్.
నాన్నగారు వైరా సమితి కన్వీనర్ అనేక సేవా కార్యక్రమాలు చేశారు. వైరాలో వేద పాఠశాల కానివ్వండి, ప్రతి సంవత్సరం స్వామివారి వార్షికోత్సవాలు, చుట్టుపక్కల ఊళ్ళలో మెడికల్ క్యాంపులు కానివ్వండి, వెటర్నరీ క్యాంపులు, మన జిల్లా యంత్రాంగంతో కలిసి అన్ని సర్వీసులు యాక్టివిటీస్లో పాల్గొనేవారు. స్వామి ప్రతి సర్వీసులకి నాన్నగారు వెళ్తూ వస్తూ ఉండేవారు ప్రతి సంవత్సరం 1-2 సార్లు. నెక్స్ట్ మన పత్తి యాత్రలు ఉండేవి. పత్తి యాత్రలకి 1-2 బస్సులు తీసుకొని నియర్లీ 100 మంది 200 మందిని రైతుల్ని కానీ పబ్లిక్ని కానీ తీసుకెళ్తూ స్వామి డివోటీస్గా మార్చేవారు. స్వామి గురించి ఎంతసేపటికి తపన పడుతూ, స్వామి మన వెంట ఉంటే మనకి తెలియని ఆనందం పొంచుకోవచ్చని స్వామితో బాగా ఇంటరాక్ట్ అయ్యేవారు నాన్నగారు. స్వతహాగా మా నాయనమ్మ తాతయ్య గారు వెంకటేశ్వర స్వామి భక్తులు. తాతయ్య గారికి నాన్నగారు ఇట్లా వెళ్ళేసరికి ఏమిటి వీడు ఇట్లా తయారవుతున్నాడు అని ఇది అది అనుకునేవారు. ఒకరోజు స్వయంగా తాతయ్య గారికి కల్లో వచ్చి వెంకటేశ్వర స్వామి నేనే బాబా, నేనే వెంకటేశ్వర స్వామి అని తాతయ్య గారికి నిరూపణ జరిగింది. తాతయ్య గారు కూడా అసలు చాలా పరమ భక్తులు. వారు 98 సంవత్సరాలు జీవించి స్వామి భజనలలో పాటలు పాడుతూ చాలా ఇచ్చేసేవారు. తాతయ్య గారి పేరు శ్రీమన్నారాయణ, నాయనమ్మ గారి పేరు శేషారత్నమ్మ. ఇద్దరు వైరా సమితిలో భజనలు కానీ సర్వీసులు కానీ ఏ ఉన్నా కానీ వాళ్ళ వంతు వాళ్ళు మమేకమే చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇక వారితో పాటు ఇప్పుడు ఇక అమ్మగారి ప్రేరేపణతో నేను తమ్ముడు స్వామి సర్వీసులు వైరా సమితి కన్వీనర్గా ఉంటూ స్వామి సర్వీసులు, స్వామి ప్రోగ్రామ్స్ ఏమున్నా కానీ మెయిన్ స్వామి, ఏదైనా స్వామి కార్యక్రమం ఉంటే ఫస్ట్ అది, తర్వాత మన ప్రోగ్రామ్. స్వామి ఉంటే చాలు, ఎన్ని పనులున్నా కానీ స్వామి చూసుకుంటారు. ఆ కార్యక్రమం చేసేసుకొని స్వామి. మా పిల్లలు పెద్ద పాప పేరు మోక్షశ్రీ నాగసాయి, బాబు పేరు ప్రేమ్ సాయి. పాపని సంవత్సరంలోపు స్వామి దగ్గరే చేయించాము. బాబు అన్నప్రశ్న స్వామి గొడుగు గడప దగ్గర చేయించాము. స్వామి అనుగ్రహాశీస్సులతో ఇద్దరు పిల్లలు మంచి భవిష్యత్తు ఉన్నది, స్వామి చూసుకుంటున్నారంతా. నాకు అవకాశం దొరికినప్పుడల్లా, స్వామి అవకాశం ఇచ్చినప్పుడల్లా స్వామి సర్వీసులకు పాల్గొంటూ, పుట్టపర్తి సర్వీసులకు పాల్గొంటూ, వైరాలోని వేద పాఠశాల గోశాల నిర్వహణ స్వామి ప్రేరేపణతో చూసుకుంటూ, మన జిల్లా యంత్రాంగం అందరి సహాయ సహకారాలతో స్వామి ప్రోగ్రామ్స్ ఏ ప్రోగ్రాం నడిచినా కానీ చాలా భారీ ఎత్తున మంచిగా చాలా చక్కగా జరుగుతున్నాయి. దానికి స్వామికి ఎప్పుడు ధన్యవాదాలు పడి ధన్యుడై ఉంటాను స్వామికి. ఈ అవకాశం ఇచ్చిన స్వామికి శతకోటి వందనాలు.